హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కనుక పూర్తిగా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే వీడియోయే. ఎందుకంటే చాలామంది మనకి తెలుసో తెలియకో అవసరం నిమిత్తం అయితే కనుక కొన్ని అప్పులు అయితే చేస్తూ ఉంటాం. అలాగే ఏపీలో చేసినటువంటి ఒక చిన్న అప్పు రెండు కుటుంబాలకు ప్రాణాల మీదకైతే తీసుకొచ్చేసింది. కేవలం యాభై వేల రూపాయల అప్పు అయితే కనుక రెండు కుటుంబాలకి ప్రాణాపాయ పరిస్థితుల్లోకి నెట్టేసింది. ఏం జరిగింది ఏంటి తెలుసుకుందాం. అంటే చాలామందికి అనిపించవచ్చు యాభై వేల రూపాయలు అంటే తక్కువ, ఇప్పటి రోజుల్లో యాభై వేల రూపాయలు ఏమి తక్కువ కాదు కదా అని. కాకపోతే ప్రాణంతో పోలిస్తే యాభై వేల రూపాయలు అనేది చాలా తక్కువ. అసలు ఏం జరిగింది ఏంటి, ప్రస్తుతం ఏపీలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది ఇది. సరే, ఏం జరిగింది తెలుసుకుందాం. ఏంటంటే కనుక ఏపీలోని పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం ఫణిదం గ్రామంలో విషాద ఘటన ఈ చోటు చేసుకోవడం జరిగింది. స్థానికంగా అంటే ఆ ఊర్లో నివాసం ఉంటున్నటువంటి శ్రీనివాసరావు అనే వ్యక్తి అదే గ్రామానికి చెందిన దాసరి వెంకటేశ్వర్లకు ఆరు నెలల క్రితం యాభై వేల రూపాయలు అప్పిచ్చారు. అయితే రోజులు గడిచినా కూడా అప్పు చెల్లించకపోవడంతో ఇద్దరి మధ్య కాస్త దూరం పెరిగిందని చెప్తున్నారు. ఈ క్రమంలో మంగళవారం నాడు గత మంగళవారం నాడు అప్పిచ్చినటువంటి శ్రీనివాసరావు భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ పూర్ణకుమారి, అలాగే అతని కొడుకు వెంకటేష్ ఇద్దరు కూడా అప్పు తీసుకున్నటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి దాసరి వెంకటేశ్వరరావు ఇంటికి వెళ్ళి అప్పు ఎప్పుడు ఇస్తారు ఏంటని అయితే నిలదీశారు. అప్పు ఎప్పుడు తీరుస్తారు ఏంటి, ఆ డబ్బులు యాభై వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారంటూ నిలదీశారు. అయితే వెంకటేశ్వర్లు అప్పు నేను తీర్చలేనంటూ పురుగుల మందు తాగేసి పురుగుల మందు అయితే తాగేయడం జరిగింది. వెంటనే అతన్ని గుంటూరులోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తీసుకువెళ్ళారు. ఈ ఇంటికి ఈ ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ పూర్ణకుమారి అలాగే వెంకటేష్ అనే ఇద్దరు కూడా కంగారు పడిపోయారు. మనం డబ్బులు అడగడం వల్ల, యాభై వేల రూపాయలు అడగడం వల్ల అయితే అతను పురుగుల మందు తాగేసాడు, ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటో అని కంగారు పడిపోయి రాగానే ఇంటికి వచ్చిన వెంటనే భర్తకి భర్త శ్రీనివాసరావుకి తెలిపారు, ఎలా వెళ్ళి డబ్బులు అడిగాము, ఆయన డబ్బులు చెల్లి ఇవ్వలేనని పురుగుల మందు తాగేశారని. విషయం తెలుసుకున్న శ్రీనివాసరావు అయితే కనుక అతను కూడా ఒకవేళ అతను చాలా భయపడిపోయి మరి పురుగుల మందు తాగేశాడు కదా, అతను ఏం జరుగుద్ది ఏంటో అతనికి ఏమవుతుందని ఇతను కూడా పురుగుల మందు తాగేశాడు. ఈ అప్పు ఇచ్చిన అతను తీసుకున్నారు, ఇద్దరు కూడా పురుగుల మందు తాగేశారు. ఈ అనూహ్య పరిణామంతో ఏం చేయాలో తెలియక, ఈ సడన్గా జరిగిపోయిన ఈ ఘటనలతో ఏం చేయాలో తెలియక ఈ పూర్ణకుమారి వెంకటేష్ అనే అతను, అంటే ఎవరైతే అప్పు ఇచ్చారో అతని భార్య కుమారుడు భార్య కుమారుడు కూడా ఇద్దరు కూడా కంగారు పడి బావిలో దూకేశారు. అసలు ఏం జరుగుతుందో తెలిస్తే చూస్తున్నారా, కంగారు కంగారుగా స్పాట్లో నిర్ణయాలు కంగారు పడిపోయి తీసుకున్న యాభై వేల రూపాయల అప్పుకి బావిలో దూకేయడంతో భార్య పూర్ణకుమారి అక్కడే చనిపోవడం జరిగింది. కుమారుడు మృతదేహం ఇంకా దొరకలేదు, భార్య మృతదేహం దొరికింది. ఇక అప్పు తీసుకున్న వెంకటేశ్వర్లు, ఈ శ్రీనివాసరావు ఇద్దరు కూడా ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. అయితే యాభై వేల రూపాయలు అప్పు వల్ల రెండు కుటుంబాలు ఈ పరిస్థితుల్లోకి రావడం పట్ల గ్రామస్తులు అయితే కనుక తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో అప్పు ఇవ్వడం తీసుకోవడం చాలామంది తీసుకున్నా కూడా ఎగ్గొడుతూ ఉంటారు, ధైర్యంగా నిలబడుతూ ఉంటారు. కాకపోతే కంగారు నిర్ణయాలు తీసుకోవడం వల్ల రెండు కుటుంబాలు యాభై వేల రూపాయల కోసం రెండు కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోయిన ఘటన ఏపీలో ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. సో ఇది పరిస్థితి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.